ఏపీ నుండి షిర్డీ వెళ్లే భక్తులకు శుభవార్త. ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ప్రత్యేక రైలును నడుపుతున్నట్లు తెలిపారు. ఈ నెల ముప్పై తేదీ నుండి గుంటూరు ఔరంగాబాద్ గుంటూరు మధ్య రైలును ప్రారంభించాలని దక్షిణ మధ్య రైల్వే అధికారులు నిర్ణయించారు. ఈ ప్రత్యేక రైలు ప్రతిరోజు గుంటూరులో ఉదయం ఏడు గంటల పది నిమిషాలకు బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ఔరంగాబాద్కు చేరుతుంది. ఈ రైలు తిరుగు ప్రయాణంలో ఔరంగాబాద్లో సాయంత్రం నాలుగు గంటల పదహైదు నిమిషాలకు ప్రారంభమై గుంటూరులో మరుసటి రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు చేరుతుంది. ఈ రైలు ప్రారంభం కానుండడంతో భక్తులు గుంటూరు నుంచి నేరుగా వెళ్లే సౌకర్యం అందుబాటులోకి వస్తుంది. ఈ రైలును ప్రస్తుతం గుంటూరు నుండి సికింద్రాబాద్ వరకు నడుపుతున్నారు. ఇప్పుడు దాన్ని ఔరంగాబాద్కు పొడిగించారు. ఈ రైలు ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు, పేరేచర్ల, నర్సారావుపేట, వినుకొండ, కురిచేడు, దొనకొండ, మార్కాపురం రోడ్డు, కంభం, గిద్దలూరు, దిగువమెట్ట, గాజులపల్లి, నంద్యాల, కృష్ణమ్మకోన, బేతంచెర్ల, రంగాపురం, డోన్, బోగోలు, వెల్దుర్తి, ఉలిందికొండ, దూపుడు, కోట్ల, కర్నూలు టౌన్ రైల్వే స్టేషన్లో ఆగుతుంది.